సో ఇది బొప్పడికాయ చెట్టు చూసారు కదా, దీని నిండా అయితే ఆకులు చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే చాలా మంది తెంచుకొని పోతున్నారు అనమాట దీన్ని జ్యూస్ చేయడానికి. టేస్ట్ చేసి చెప్తాను. కొంచెం టెన్షన్గానే ఉంది తాగాలంటే, ఎందుకంటే వగరుగా ఉంటుందన్నారు అందరూ. Hello everyone, welcome to Sam creative ideas. తెలంగాణలో అయితే త్రీ డేస్ నుంచి వానలు వరదలు వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా మా దగ్గర కూడా అండి త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వాన పడుతుంది. ఇప్పుడు కూడా లైట్గా తుంపరైతే పడుతుంది. వరదలతో పాటు ఇంటింటికి అయితే జ్వరాలు వస్తున్నాయి కదండి. అందరికీ ఏంటో మలేరియా, డెంగ్యూ అనేసి ఇలా ఫీవర్స్ అయితే వస్తున్నాయి కదా. సో సో ఇలా ఫీవర్ వచ్చినప్పుడు పపాయ ఆకులతో జ్యూస్ తాగితే platelets కౌంట్ అయితే పెరుగుతుంది అనేసి మన డాక్టర్లు అయితే చెప్తున్నారు కదా. సో మా ఇంట్లో అయితే పపాయ చెట్టు ఉంది. సో దాని జ్యూస్ మీకు ఎలా చేయాలో ఇవాళ అయితే చూపిస్తాను. ఇలా రండి. సో ఇది బొప్పడికాయ చెట్టు చూసారు కదా, దీని నిండా అయితే ఆకులు చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే చాలా మంది తెంచుకొని పోతున్నారు అనమాట దీన్ని జ్యూస్ చేయడానికి. సో ఇప్పుడైతే నేను ఒక పపాయ లీఫ్ తెంచుతాను.
బొప్పడి చెట్టుని పెంచుకోవడం అయితే చాలా మంచిదండి. ఇంటింటికి ఒక చెట్టు ఉంటే చాలా మంచిది మనకు కూడా హెల్త్ పరంగా, ఎందుకంటే కాయలు కూడా న్యాచురల్గా మనమే పండించుకొని తినొచ్చు. మళ్ళీ దీని ఆకులు కూడా, ఎందుకంటే మనకి వర్షాకాలం వచ్చిందంటే ఈ సీజనల్ ఫీవర్స్ అనేది కామన్ అయిపోయాయి. ఇంకా ఈ ఇయర్ అయితే ఎక్కువగా ఎందుకో కానీ మలేరియా, డెంగ్యూ ఫీవర్స్ అయితే బాగా వచ్చాయన్నమాట. మా ఇంటి చుట్టుపక్కల కూడా చాలా మందికి వచ్చాయి అండ్ మా ఇంట్లో వాళ్ళకి కూడా వచ్చాయి. ఇంకా అలాంటప్పుడు సో మాకు డాక్టర్లు కూడా సజెస్ట్ చేశారనమాట, ఇలా పపాయ ఆకులు జ్యూస్ ఇస్తే మనకి మంచిగా platelets పెరుగుతాయి అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందని చెప్పారనమాట. దాని గురించి ఇంకా నేనైతే మా వారికి కూడా జ్వరం వచ్చినప్పుడు అండ్ మా బాబుకు జ్వరం వచ్చినప్పుడు అండ్ మా రిలేషన్స్లో చాలా మందికి జ్వరం వచ్చినప్పుడు ఇలా పపాయ ఆకులతోనే జ్యూస్ ఇచ్చామన్నమాట. సీరియస్లీ మా కళ్ళ ముందే ప్లేట్లెట్ కౌంట్స్ అయితే బాగా పెరిగాయి అనమాట. సో దీన్ని ఎలా చేయాలనేసి మీకైతే ఇవాళ చూపిస్తాను అనమాట. సో ఒక పెద్ద లీఫ్ని అయితే తీసుకోండి, అంటే పెద్దగా అంటే బాగా ముదిరిపోయింది కాదు, కొంచెం లేతగా ఉన్న ఆకునైతే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని అయితే ఇలా ఒలిచేసేయండి. కొంచెం ముదురుగా ఉన్న కాండం ఉంటుంది కదా, అది మాత్రం తీసేసేసి మంచిగా ఈ ఆకులను వరకు వేసుకొని ఇక్కడ లేతగా వరకు మిక్సీ జార్లో అయితే వేసుకోండి.
పార్ట్
మిక్సీ జార్ కూడా మనం చిన్నది తీసుకోండి, పెద్ద మిక్సీ జార్ తీసుకుంటే ఏమవుతుందంటే మనం తీసుకునేది ఒక ఆకే కాబట్టి దాంట్లో సరిపోదు అనమాట. చిన్న మిక్సీ జార్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకొని ఒకసారి చూడండి, గరుగ్ గరుగ్గా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ మిక్సీ అయితే వేసేసుకోండి. మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇక దీన్ని ఇలా చేసిన తర్వాత ఒక జల్లెడ తీసేసుకొని దాంట్లో అయితే వడకట్టుకోండి. మంచిగా జల్లెడలో వడకట్టుకునేటప్పుడు కూడా మన చేతితోటి ఇలా ఇలా తిప్పితే దాంట్లో ఉన్న రసం అంతా మంచిగా కిందకైతే వస్తుందన్నమాట. సో మనకు ఒక గట్టి ముద్దలాగా పేస్ట్ అయితే వచ్చిన తర్వాత ఆ పేస్ట్ అయితే తీసి పడేసేసి ఇంకా ఆ వాటర్ని అయితే తాగడమే అనమాట. సో వీడియోలో చెప్పినట్లు ఇలా చేసేసేయండి.
సో నాకు తెలిసి పపాయ ఆకులతో జ్యూస్ చేయడం చాలా మందికి తెలుసు అండ్ చాలా మందికి కూడా తెలియకపోవచ్చండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా మందిని చూశాను ఇలా జ్యూస్ చేయడం అంటే రాదు అన్న వాళ్ళని కూడా. సో దానికోసం అనేసి ఈ వీడియో చేశాను అనమాట, ఎలా చేయాలి అనేసి. సో ఈ విధంగా అయితే మంచిగా గ్రైండ్ చేసేసుకొని ఇలా వాటర్ని అయితే బయటకు తీసేసిన తర్వాత దీంట్లో అయితే కొంచెం హనీని అయితే యాడ్ చేసుకోండి. ఎందుకు హనీ అంటే హనీ కూడా మంచిదే అనమాట హెల్త్కి. సో కొంచెం హనీ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే అది చాలా వగరుగా చేదు చేదుగా ఉంటుంది కాబట్టి అది మన హనీ యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం స్వీట్నెస్ ఇస్తుంది అనమాట. మరి ఎంత యాడ్ చేసినా కూడా మనకు ఆ వగర్తనమే ఎక్కువ తెలుస్తుంది, స్వీట్నెస్ అనేది చాలా తక్కువ తెలుస్తుంది. బట్ ఏంటంటే పిల్లలు తాగడానికి కొంచెం ఇష్టపడతారు కాబట్టి హనీ యాడ్ చేసుకోవడం మంచిదనమాట. సో ఈ విధంగా అయితే గ్రీన్ కలర్ వాటర్ అయితే రెడీ అయిపోయింది అనమాట పపాయ ఆకులది.
బొప్పాయి ఆకుల రసం అయితే రెడీ అయిపోయిందండి.
సీరియస్
యాక్చువల్గా దీని టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తాను. కొంచెం టెన్షన్గానే ఉంది తాగాలంటే, ఎందుకంటే వగరుగా ఉంటుంది అన్నారు అందరూ. కొంచెం చాలా వగరు, కొంచెం కాదు కొంచెం వగరుగా ఉందండి. కాకపోతే దీంట్లో కొంచెం హనీ కలుపుకోవడం వల్ల అయితే కొంచెం స్వీట్నెస్ అయితే తెలుస్తుంది. ఇక పెద్దవాళ్ళకైతే హనీ లేకుండా ఇవ్వచ్చు, కానీ పిల్లలకి మాత్రం ఖచ్చితంగా హనీ కలిపే ఇవ్వండి, లేకపోతే అస్సలు తాగలేరు అనమాట. క్వాంటిటీ కూడా ఎక్కువ చేయొద్దంట అండి. మనం ఏదో చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఒక ఆకు తీసుకొని దాన్ని చిక్కగా ఇంత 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 గ్లాస్ సరిపోతుంది, ఇంత తాగితే సరిపోతుంది అనమాట. మరి తాగమన్నారు కదా అండి, పెద్ద పెద్ద గ్లాసులు అయితే తాగొద్దనమాట. ఈ సైజు ఇంతకంటే ఎక్కువైతే సీరియస్లీ తాగలేరు. కాకపోతే ఇది తాగితే చాలా.
సో ఈ జ్యూస్ తాగడం వల్ల మన హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇదే కాకుండా dragon fruit and kiwi fruit కూడా ఇలాంటి జ్వరాలు వచ్చినప్పుడు చాలా మంచిదన్నమాట ఇవి తినడం వల్ల. సో డ్రాగన్ ఫ్రూట్ని మనం సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలనేసి ఈ వీడియో చూపిస్తున్నాను. చాలా మందికి డ్రాగన్ ఫ్రూట్ ఎలా కట్ చేయాలో తెలుసు, కానీ తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అయితే చూపిస్తున్నానండి, చూడండి. సో డ్రాగన్ ఫ్రూట్ని అయితే ఇలా మిడిల్కి కట్ చేసుకుని దాని తర్వాత ఇలా ఒక సైడ్ని జస్ట్ చాక్ తోటి ఇలా చిన్న గీత పెట్టేసేయండి. తర్వాత మనం వేలుతోటి ఇలా పొట్టంతా తీసేయడం అనమాట. చాలా సింపుల్గా వస్తుంది ఈ వీడియోలో చూపించిన విధంగా చేయడం వల్ల. చాలా మంది అయితే పీల్ చేస్తున్నారు, నేను చాలా మందిని చూశాను. సో అలా పీల్ చేయకుండా ఈ విధంగా మనం డ్రాగన్ ఫ్రూట్ని అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి ఎంత సింపుల్గా కట్ చేసినా. అండ్ కివీని కూడా మనం ఇదే టైప్లో కట్ చేసుకోవచ్చు. సో ఇంకా ఈ విధంగా అయితే మనం డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసుకొని మంచిగా ఇంట్లో ఫ్యామిలీ అంతా తినొచ్చు అనమాట. ఇలాంటి ఫీవర్స్ వచ్చినప్పుడు పపాయ ఆకుల రసం ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అండ్ కివీ తింటే చాలా మంచిది అనేసి మొన్న రీసెంట్గానే డాక్టర్లు అయితే చెప్పారనమాట. వీటిలో కూడా మంచిగా రోగనిరోధక శక్తిని పెంచే అద్భుతమైన పోషకాలు, విటమిన్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ మూడిట్లలో. సో అందుకే ఇలాంటి టైంలో అంటే మనకి వానాకాలం టైంలో చాలా సీజనల్ ఫీవర్స్ వస్తాయి కాబట్టి మనకి జస్ట్ లైట్గా ఫీవర్ వచ్చిందని తెలిసినా సరే వెంటనే పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఖచ్చితంగా పపాయ ఆకుల రసం ఇవ్వండి. అండ్ పప్ ఈ dragon fruit and kiwi fruit కూడా ఇవ్వండి అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.